హాయ్.
హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి పండగ జోరు జోరుగా హుషారుగా జరుపుకుంటున్నారా?
Lkschanal తరపున మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి,
అందరికీ, చూడనోళ్ళకు కూడా,
అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళకి ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మీ అందరికీ మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పు సార్ నువ్వు కూడా.
అందరికీ మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలండి.
అందరూ వినాయక చవితిని బాగా చేసుకోవాలని, ఎంజాయ్ చేసుకోవాలని, జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సెలబ్రేట్ చేసుకొని పండగ చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ కోరుకుంటున్నాం.
అందరికీ ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్స్కు, చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున, చూడని వాళ్ళకి ఎక్కడ తెలుస్తుంది, చూసే వాళ్ళకి ఎక్కడ తెలుస్తుంది.
పేరు పేరిన చూడని వాళ్ళకి కూడా, చూడను మన వీడియోలు చూడని వాళ్ళకి కూడా అబ్బా.
సరే, అందరికీ మొత్తం అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
అందరూ పండగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
ఓకేనండి, thank you, thank you.
Thank you అండి, thank you very much.
ఎందుకంటే మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం పేరు పేరున. ఇదండి ఈరోజుటి మన వీడియో, చిన్న video.
Vinayakachavathi శుభాకాంక్షలు అండి.
Okay, thank you, thank you so much.